పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ఈరోజు జూన్ 25వ తారీఖు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 6వ వచనము మరియు 12వ వచనము నుండి 14వ వచనం వరకు. పవిత్రమైన దానిని కుక్కల పాలు చేయవలదు, వెలగల ముత్యములను పందులకు పారవేయవలదు. అవి కాళ్లతో త్రొక్కి నీపై పడి నిన్ను చీల్చివేయును. ఇతరులు మీకేమి చేయవలెనని మీరు కోరుదురో దానిని మీరు పరులకు చేయుడు. ఇదియే మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ప్రబోధము. ఇరుకైన ద్వారమున ప్రవేశింపుడు. ఏలయనగా విశాలమైన ద్వారము, సులభముగానున్న మార్గము వినాశనమునకు చేర్చును. అనేకులు ఆ మార్గమున పయనింతురు. జీవమునకు పోవు ద్వారము ఇరుకైనది, మార్గము కష్టమైనది. కొలది మందియే ఈ మార్గమును కనుగొందురు. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.